Hi friends, welcome to Soujamvlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. ఈరోజు వచ్చేసి వీడియో అయితే బావి దగ్గరకు వచ్చినాం. అదే మనం మొక్కజొన్న పెట్టినాం కదా ఇక్కడ, అదే మనం నిన్న మనం రోజు చూస్తున్నాం కదా వీడియోలో అయితే. ఇక్కడ బావి దగ్గర అయితే ఇక మొక్కజొన్న అయితే మొలిచింది, చూసుకోవచ్చు ఇక్కడ మనము. ఇక మొక్కజొన్న అయితే మొలిచింది. ఆ, ఇక మొక్కజొన్న మొలిచింది. నిన్న మొన్న కరెంట్ సక్క లేక నీళ్ళు సక్క వారలేదు. ఇంకా వచ్చేసి అయితే క- పారింది కాబట్టి అయితే ఇక ఇప్పటిదాకా కొన్ని ఇత్తులు తీసుకొచ్చినాము. అదే సుక్కకూర అండ్ పాలకూర, తర్వాత మ్, ధనియాలు. అదే మే- ధనియాలు అంటే అదే మన కొత్తిమీర అవుతుంది కదా అవి. ఇంకోటి ఏంటి?
మెంతులు.
ఆ, మెంతులు అవే తీసుకొచ్చినాం. అంటే ఇక్కడ ఇట్లా ఈ లైన్స్ ఉన్నాయి కదా, ఇగో ఇక్కడ చూస్తున్నాం కదా, ఈ లైన్స్ ఉన్నాయి కదా ఇక్కడ డ్రిప్. ఈ లైన్లకు అయితే వేద్దామని అనుకున్నాం. ఇక్కడ వేస్తే కొంచెం పదన ఉంటుంది కదా, ఇక్కడ కూడా ఏమైనా వేయొచ్చు అని చెప్పేసి ఆలోచించి తీసుకొచ్చినాం. ఇప్పుడైతే ఆ ఇత్తులు పెడదాం. ఆ ఇత్తులు తిప్పి ఒకసారి ధనియాలు ఇత్తులు.
ఇంకో పాలకూర.
పాలకూర అది.
ఉమ్, ఇవి మెంతులు.
ఉమ్.
ఇది సుక్కకూర పువ్వు, మళ్ళీ ధనియాలు.
ఓకే, ఇప్పుడైతే మనమైతే ఇత్తులు అయితే పెడదాం. ఓకే, స్టడీ పెట్టు. ఇంకా కొన్ని అయితే ఇక మొక్కజొన్న కూడా ఆల్రెడీ ఇంకా కొన్ని అయితే ఇక మొక్కజొన్నకు మందు కొట్టాల్సి వస్తుంది.
ఇప్పుడు ఎట్లా పెట్టాలా?
కొంచెం మోగి పురుగు మందు ఇట్లా అవి కొట్టాలి.
ఇగో ఇట్లా.
ప్లస్ వచ్చేసి మళ్ళీ మనకు ఆ, కొంచెం ఏమైనా ఈ గడ్డి మందు కూడా కొట్టాలి. గడ్డి మందు లేవదనుకున్నా బాగానే లేచింది, గడ్డి అడవులు లేసేట్టుంది. ఈ మరి గడ్డి మందు గట్టిగానే కొట్టాల్సి వస్తుంది. చెట్టు నువ్వు కూడా పెడతావా రైతులు? ఆ? నువ్వు పెడతావా? పెడతావా పెట్టవా? ఉం? పెడతావా పెట్టవా?
దీనికి అవి పెడతావు కదా కట్టెలు.
పబ్బులు వాత పెట్టాను మరి పబ్బులైనా లేక కట్టైనా ఏదైనా ప్లాన్ ప్లాన్ చేయాలి. కానీ కొంచెం కొమ్మలు అయితే లేవంతి జర లేచి జర తీగలేక వారితే లడ్డుగాడు ఏమంటున్నా అంటే ఆ తీగలు ఇట్లా పబ్బులు లెక్క తీసుకొచ్చి తీగలు తీసుకొచ్చి ఇట్లా పెడదామే, పబ్బులు పెట్టి తీగ దాన్ని మెల్ల ఎక్కిస్తే అయిపోతుంది అని అంటున్నాడు.
ఇలా వస్తా, ఇలా వస్తా, ఇలా పోస్తా.
నేనేమనుకున్నా అంటే ఈ సాళ్ళు ఉన్నాయి కదా, ఈ సాలు పంట ఆడొక్కటే ఆడొకటే ఆడొకటే వాతి జేవేరు కడదామని నేను అనుకున్నా వాస్తవానికి.
ఆ, మరి ఆ పబ్బులు కట్టితేనే ఇవి పెడితే మొలుస్తాయట. మరి ఆయన తీగ వారింది అనుకో, ఇలానే ఖరాబ్ అవుతాయి అవి.
ఉమ్.
ఈ సార్లు యాది పెట్టుకో, గడ్డి మందు గిట్లా కూడా.
పెట్టకమ్మా, నువ్వు మమ్మీ పెట్ట దగ్గర పెట్టు. చెట్టు పొండి పెడుతున్నావు మళ్ళా?
ఇదే పెట్టాలి మరి.
చెట్టు తప్పించి పెట్టకపోయినావు. అవి ఏమి ఇత్తులు పెట్టాడు ఫస్ట్?
పాలకూర.
పాలకూర ఇత్తులా?
ఇవి వాస్తావు కదా, తీగలు వాటినప్పుడు ఇవి కిందికే ఉంటది కదా.
ఆ తీగలు వేసినాక మీదికే పోతుంది అది. కానీ
మీదికి పోతే దీనికి గాలి తగులుతుంది.
ఇంకా చూసిరుగా ఫ్రెండ్స్, మా చిట్టు అయితే ఫుల్ పని చేస్తుంది. చిట్టు కూడా పెడుతుంది ఇత్తులు, అగో నవ్వుతుంది. ఇక స్కూల్ లేదు బాధనే ఉంటుంది. చిట్టు కూడా ఇత్తులు పెడుతుంది. అయ్యో ఒలుకో, అయ్యో మొత్తం వరకు వచ్చిందా? చూసి అమ్మో చిట్టిగా చిట్టిగా. అసలు వాడికి బట్ట పేపర్ ప్లాన్ చేస్తాను వేస్ట్. ఇక మనం ఉండగా బట్ట పేపర్ పెట్టినా మీ వాళ్ళకి తీసుకోరేంది? ఆ?
తీసుకోవచ్చు.
అది తీసుకొచ్చి వీడికి ఈ వంకడికి కట్టి అటు పెట్టి ఆరబెట్టాలి ఇట్లా వేసి ఇక.
సాలకు మొలవలేదేంటి అసలు? మొలవలేదేంటి
ఏంటిది మళ్ళీ లేదు, కొన్ని ఏమైనా ఒకటి ఫెయిల్ అయితే అన్నీ మొలుస్తాయా? ఇవి బీర చెట్లు ఉన్నట్టు మంచిగా. ఇక బీరా కనిపిస్తుంది ఇప్పుడు కొంచెం కొంచెం. ఇగో ఇగో బీరా కనిపిస్తుంది. ఇగో ఈ బీరాని గుర్తుపట్టచ్చు ఇప్పుడు మనం. చిట్టిని అన్నీ వేస్ట్ చేయకురా, జర వాడేయకు.
ఇత్తులు ఖరాబ్ చెయ్యకు.
ఇట్లా పొద్దు పొద్దున లేచి మంచిగా బావి కాడికి వచ్చి పని చేస్తే ఎక్సలెంట్గా ఉంటుంది, మస్తు అనిపిస్తుంది. ఇలా అయితే పని చేసుకోవచ్చు. వాళ్ళు వచ్చినట్టు రాగో పత్తి తనకు రమాత ఇట్లా వచ్చినట్టు.
ఇటు ఇటు సాలు పోటు పెట్టు.
సో ఫ్రెండ్స్ అయితే ఇంకా మనోళ్ళు అయితే నిన్న మొన్న అయితే వేరేటోళ్ళు పోయారు కదా, అయితే అలా కాకుండా ఇవాళ ఇత్తు పెట్టడానికి ఎందుకు వచ్చిందంటే ఇది మా మూడు రోజులు అవుతుంది అనుకోబట్టి పెట్టాలి పెట్టాలి అనుకోబట్టి. కాకపోతే ఇవాళ ఎట్లా వచ్చిందంటే మన చిన్నమ్మలు ఈ పైన కనిపిస్తుంది కదా పత్తి, అక్కడ అక్కడ కనిపిస్తుంది ఈ తాటి చెట్టు కనిపిస్తుంది చూడండి. అవి అందులో అయితే వచ్చేసి మా చిన్నమ్మలే పట్టుకురు అది జాగా, అలా పత్తి ఏరుతుర్రు. అయితే ఇక ఇటు దగ్గరనే ఉంటుందని చెప్పేసి ఇటు వచ్చింది. ఇక ఇటు వచ్చి పొద్దున పొద్దున ఇప్పుడు వచ్చినాం కదా, ఇంకా టైం కాలేదు, మనం అలా పోవాల్సిన టైం పది గంటలకు, ఆ పది గంటల దాకా ఇత్తులు పెట్టచ్చు అని చెప్పేసి కూడా ప్లాన్ తిరిగి ఇటుకు వచ్చినాం.
ఇదేనా మమ్మీ ఇత్తులు అయిపోయినాయి నా దగ్గర. లేవా? లేకపోతే ఊరి అనుకోక ఫస్ట్.
ఇలా పోతా ఇలా పోతా.
గట్టు ఇక్కడ మధ్యలో మొక్కజొన్న సాలకు మొక్కజొన్న సాలకు ఈ చెట్లలో వద్దు మరి.
బోను.
చెట్లు దొక్కకమ్మా జర, చెట్లు ఖరాబ్ అవుతాయిరా మమ్మీ. నేను అందుకే బైక్ దొరకని చెప్పి ఇట్లా చేస్తాను, నిన్నే మట్టి పూసుకున్నాను వద్దని నేను అన్న, మళ్ళీ కావాలని వచ్చినావు కదా. వాడు పెద్దోడనే మంచి చెప్పినట్టు వింటాడు. పత్తి మంచి దెబ్బ వస్తుందా ఏరితే?
వస్తుంది మంచిగా, మంచిగా వస్తుంది. మన పత్తి ఎన్నడు ఎర్రు
మనం ఇంకో రెండు నెలలకి ఏరుదాం ఇక, ఏరితే ఆయన అమ్మేద్దాం ఇక. ఐకేపీకి అమ్ముదామా దేనికి అమ్ముదామా అర్థమవుతలేదు. మన ఉన్న జాగ మొత్తం వడ్లకు రాపించిన ఇప్పుడు పత్తికి రాయాలంటే వాసిపోతట్టుంది. మరి ఎట్లయితే ఏమో మేడం దొరుకుతలేదు.
అందరు దీనికి అమ్ముతున్నారు ప్రైవేట్కి.
ప్రైవేట్కు దీనికి ఐదు ఆరు వందలు తక్కువ ఉంది.
ఇత్తులు తెస్తావా?
తీసుకురాపో ఇట్లా పోయి.
ఇక మళ్ళీ పెట్టాలి బీరిత్తులు. ఈ బీరసాలే కదా.
పోయిన దగ్గర పెట్టాలి.
ఉన్నాయి కదా బిరుతులు ఇంకని.
విత్తులైతే పెట్టుడు అయిపోయింది. ఇక ఉల్లిగడ్డ దగ్గరకు వచ్చినాం. ఇంకా ఉల్లిగడ్డ అయితే వారలేదు, అది పైపు సన్నగా వస్తుంది, పారనే వస్తలే.
మళ్ళీ అది గ్యాప్ ఇచ్చుట్లా
యో ఇంకా ఇళ్ళ సగం ఉంది, అల్లా కొంచెం ఉంది పారేది. ఇప్పుడు కరెంట్ లేదు కదా,
లేదు, కరెంట్ లేదు. కరెంట్ వస్తే జరసేపు ఉండిపోతాను కరెంట్ వచ్చిందాక.
లేకపోతే ఇటు వేసిపో, నేను చూస్తా. ఇటు చిన్నతమ్మలు పోయారు కదా, నేను అలా పత్తెర పోతున్నాయి.
పత్తెరవు ఇంకా. ఓకే ఫ్రెండ్స్, అయితే ఇక బైక్ అయితే తీయాలైతే పని చేసినది చూపిస్తున్నా కదా. ఇక్కడైతే ఇక ఆల్రెడీ ఇక్కడ మెంతులు ఏమో లేచినాయి కూడా కొన్ని చెట్లు.
కొత్తిమీర కొత్తిమీర అయితే చిన్న చిన్న మొలకలాగా లేచినాయి,
కొత్తిమీర కొత్తిమీర అయితే మనం ప్యాకెట్ తెచ్చి పెట్టినాం కదా మొన్న రెండు ప్యాకెట్లు, అవి కొంచెం లేచినాయి.
ధనాలే అంటున్నారు.
దానివల్ల మొలిచినాయి.
ఇది కొత్తిమీర పెట్టాము ఇటు సైడ్, మరి మెంతులు పెట్టలే.
ఇవి మంచిగా లేచినాయి ఎందుకు.
ఇప్పుడే లేసుడు మీద ఉన్నాయి, కొంచెం కొంచెం మొలకల్లాగా వస్తున్నాయి.
కొత్తిమీర కనబడతలేదు, కనబడుతుందా? కొత్తిమీర ఎన్ని రోజులకు వస్తుంది?
ఇది అదే మరి కొత్తిమీరే తొందరనే మొలుస్తుంది. ఇది మనము పిచ్చి చేసేది ఒక దొయ్య మొత్తం కొత్తిమీర అలుకుతాయే పో అసలు. హైబ్రిడ్ కొత్తిమీర, హైబ్రిడే ఎక్కువ తీసుకుంటారు.
కొంచెం పెద్దగా వేస్తే మంచిగా ఉంటుంది.
ఆకులు పెద్దగా వస్తుంది. అదేమో మనం వాసన వచ్చేదేమో కొంచెం ఆకు చిన్నగా ఉంటుంది. మళ్ళీ అది తొందరగా ఇట్లా కాయకు వస్తుంది. ఇదేమో రాదు, ఇది పెద్దగా ఉంటుంది ఆకు మంచిగా ఉంటుంది.
ఈ ఇత్తులు ఒక అప్పటి వరకు ఉంటే మంచిగా ఇత్తులు కాపాడుకోవాలి. మళ్ళీ అప్పటికి ఇత్తులు ఒకవేళ లేచిన చెట్లు కొన్ని ఇడిచిపెట్టాలి, ముదురు ఇడిచిపెట్టేస్తే అట్లే ఇత్తులు కాస్తాయి.
ఏవి
ఊరికే కొనుక్కొచ్చుకుంటే పైసలు కదా. కానీ మంచిగా లేస్తే ఉంటే ఇవి కొన్ని ఉంచాలి సార్.
అవే మంచిగా
కొన్ని ఉంచినాం అనుకో నెక్స్ట్ టైం అవి ఉంచన్నా వద్దా అని అర్థమవుతుంది మనకి. కొనుక్కొచ్చుకుంటే బెస్టా లేకపోతే ఇవి బెస్టా అనేది అర్థమవుతుంది కదా మనకు కూడా.
కొనుక్కొచ్చిందే బెస్ట్ అసలు. ఇవి తొందరగా అయినాయి అనుకో, ఇవి మళ్ళీ ఈ టైప్లో కావు, తొందరగా కాయకు వస్తాయి.
ఇంకా అదే
అటు పైప్ వేసిపో పోతే నేను అప్పుడు మధ్యాహ్నం మొన్న చూసినట్టు చూస్తా. మరి చిట్టిని తోలుకొని ఆ ఇత్తులు అయితే మంచిగా పట్టుకోరు. ఆయన ప్యాకెట్ ఇప్పేసి ఏడా గిడ పెడుతుంటే నువ్వు తీసుకోవడానికి ఏమవుతుంది?
ఇదే పెడదాం. ఇక్కడ ఏమవుతుంది? ఇక్కడ జాపెడదాం, ఎవరు ఎత్తుకోవరు. ఉండంత ఏమవుతుంది మరి ఇంటికి ఎందుకు మళ్ళీ ఇంటికి పోతారు? ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి వీడియో తింటే బావి దగ్గర అయితే ఇక మొక్కజొన్న మొలిచింది, ఇక మందులు అయితే కొట్టాలి. ఇంకా ఓకే, ఈరోజు వాళ్ళకైతే పత్తి ఇరవైంది. ఇక మనకు కూడా గడ్డి వీకుడు స్టార్ట్ అయితే మనకు కూడా ఫుల్ బిజీ ఉంటుంది. Okay, bye bye.